హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రాళ్లవాగుకు వచ్చిన పక్కకే, రాళ్లవాగు ప్రాజెక్ట్ పక్కకే ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉన్నట్టుంది. సో కింది ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే ఆడేదో గుహలాగా అనిపిస్తుంది. ఇదేం దేవుని గుడో తెలియదు, పైకి వెళ్ళి చూద్దాం. అక్కడ సౌండ్ ప్రాజెక్ట్ది వినొస్తుంది కదా, ప్రాజెక్ట్ పక్కకే ఉంటుంది ఇది. దమ్మొస్తుంది.
అర్థమైంది, అర్థమైంది.
వా, ఇది గుహలా మంచిగా భలే ఉంది ఈడ.
అలాంటి రోప్ వే పెడితే
ఏం లేదు ఈడ.
రోప్ వే పెడితే
మంచిగా ఎంత వర్షం వచ్చినా ఇక్కడ తడవను. వెంకటేశ్వర స్వామి,
సౌండ్ ఎట్లా వస్తుంది చూసినావా?
ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కొత్తగా
సౌండ్ ఇక్కడికి వస్తుంది సౌండ్.
కొత్తగా పెట్టినట్టున్నారు. సో ఇక్కడ వాళ్ళని అడిగితే ఇక్కడ ఇంతకుముందు లేదు అని అంటున్నారు.
ఫోటో పెట్టేస్తాడు.
రీసెంట్గా పెట్టినట్టున్నారు ఇది.
కొన్నేళ్ళే తెలిసి.
అవునా?
2 రోజులు ఇప్పటిదాకా ఊళ్ళు పట్టించుకోలేరు.
అచ్చా అచ్చా.
ఆనవాడకపోతే మొన్న వచ్చి మొక్కిర్రు.
ఆహాహా.
ఆనవాడలేదు.
సో ఇది ఈ స్థల పురాణం.